మొదటిగా దేవాదేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మరి అవకాశం ఇచ్చిన దైవ సేవకులకు నా వందనాలండి. మరి ఇప్పుడు వచ్చిన మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి సిలువలో పలికిన ఆరవ మాటని మనం ధ్యానించుకుందాము. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆమేన్. హల్లెలూయా. యేసు చిరకను పుచ్చుకొని
సమాప్తమైనదని చెప్పి,
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించెను.
హల్లెలూయా. సమాప్తమైనది అనగా ఈ మాటలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు గారు తన ఈ భూమి మీదకి వచ్చిన కార్యమును, తన యొక్క తండ్రి చిత్తమును నెరవేర్చి ఆ యొక్క తండ్రి తన యొక్క పనిని సమాప్తి చేశారండి. అలాగే మనం చూసినట్లయితే సీనాయి పర్వతము మీద మొదలైన ధర్మశాస్త్రము, అక్కడ రచించబడిన ధర్మశాస్త్రము అక్కడ ప్రారంభమైనట్లయితే అందులో ఉన్న వివిధమైన విధులు, కట్టడాలు, శాస్త్రాలు, ఆజ్ఞలు, పారంపర్య ఆచారాలు మొదలుకుని అనేకమైనవి కట్టడలు మన పాత నిబంధన గ్రంథములో ఉన్నవి. అయితే మనం చూసినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మనకి ఒక ముగింపును ఇచ్చారు. ఆయన కలువరి సిలువలో మన కొరకు బలియాగమయ్యి ఆ యొక్క కట్టడలు, ఈ యొక్క బలులు ఏమీ అర్పించక్కర్లేదు. పూర్వం మనం చూసినట్లయితే పాత నిబంధన గ్రంథంలో వారు చేసిన పాపములు కావచ్చు, తప్పిదములు కావచ్చు, వాటిని క్షమాపణ కలగాలి అంటే బలి అర్పణ చేసేవారండి. మరి అయితే యేసుక్రీస్తు గారు ఈ యొక్క ముగింపుకు వచ్చేసేటప్పటికి ఆయన ఏం చేశారో తెలుసా? మీరు బలులు అర్పించక్కర్లేదు, ఈ యొక్క గొర్రెలను కానీ పావురాలు కానీ మీరు బలి అర్పించనక్కర్లేకుండా నేనే మీ కొరకు బలి అవుతాను, నేనే ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని, ఈ యొక్క ధర్మశాస్త్రాన్ని, పారంపర్య ఆచారాన్ని నేను ముగిస్తానని చెప్పి దేవుడు ఆ యొక్క సిలువలో యాగమయ్యారు. మరి అలాగే మనం చూసినట్లయితే హెబ్రీ 10:19.
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన దినమునై మార్గం దినమునదినైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది గనుకను.
చాలమ్మా, చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే యేసు ఏం చేశారండి?
ప్రతిష్ఠించు.
ఆయన ఒకసారి మళ్ళీ చదవరా? 10:19.
యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు
నూతనమైనవి, జీవము కలిగినవి దేవుడు మనకు అనుగ్రహించాడు.
ఆయన శరీరం.
అనగా ఇన్ని సంవత్సరాలుగా మనం ఎన్ని గుడ్ ఫ్రైడేలు వెళ్ళాం, ఎన్ని ఈస్టర్లు వెళ్ళాం, మనలో ఏదైనా మార్పు ఉందా? హల్లెలూయా. ఈ యొక్క నూతన సంవత్సరంలో 2025న దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంతకాలము వరకు నీ యొక్క వాక్యాన్ని అనుసరించావా, విన్నావా లేదా, ఏం చేసావో ఇప్పటి వరకు విడిచిపెట్టు. ఇప్పటి నుంచి ఒక నూతనమైన జీవితము, నూతనమైన క్రియ నీ జీవితంలో జరగాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇంకనూ మనలో పాతకాలపు నిబంధనల ప్రకారం కావచ్చు, కొన్ని మూఢకత్వ పనులు మనలో ఉండిపోయాయి. హల్లెలూయా. మైళ్ళని, అలాగే తాయిత్తులని, ఆ యొక్క ముహూర్తాలని, ఇటువంటి కార్యక్రమాలు మనం చేపడుతూ ఉన్నాం. ఈయన కొత్త నిబంధన తీసుకొస్తూ నూతనమైన సృష్టిగా ఆయన మనల్ని సృజించారు. నూతనంగా మన పాపములను క్షమించబడాలని, మనము నూతనంగా సృజించబడాలని ఆయన సిలువలో యాగమై ఆయన సిలువలో కార్చిన రక్తం ద్వారా మనకి ఒక విమోచనని కలిగించారు. ఇందులో ఎంతమంది రక్షించబడ్డారండి? మీ చెయ్యి ఎత్తగలరా? ఎంతమంది రక్షించబడగలరు? ఎంతమంది రక్షణ తీసుకున్నారు? ఒకవేళ మీరు రక్షణ తీసుకోకపోతే ఈ నూతన సంవత్సరంలో మీరు రక్షణ తీసుకోవడానికి మీరు ముందడుగు వేయండి. ఇంతకాలం వరకు దేవుని వాక్యం మనం వింటూ వచ్చాం. ఒక్కసారి నా వాక్యానుసారంగా మనం బ్రతికామా లేదని మనం ప్రశ్నించుకోవాలి. హల్లెలూయా. ప్రశ్నించుకొని దేవుడు ఒక సమాజ్ఞ చేశాడు. ఏమని? నేను మీ కొరకు మేము క్షమాపణిస్తున్నాను, మీ కొరకు ఈ యొక్క పాత ధర్మాన్ని నేను విడిచిపెట్టేలాగా మీకు ఒక ముగింపునిస్తున్నాను. నూతనంగా మీరు జన్మనించండి, నూతనంగా ఈ యొక్క పరిచర్యను సాగించండి అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి మనము ఏమి చేయాలి అనగా, దేవుడు ప్రతిరోజు మంచిది అన్నాడండి. ముహూర్తాలు కానీ ఇటువంటివి కానీ పెట్టకూడదు. మనం క్రైస్తవులు అయి ఉండి ప్రతిరోజు మంచిదని మనం నమ్మాలి. హల్లెలూయా. మూఢనమ్మకాలు, మూఢతత్వాలు, ఈ ఆలోచన మనలోకి రాకూడదు. యేసు రక్తములో విజయము ఉంది. తాయెత్తులు కట్టుకుంటే దెయ్యం పోద్ది. హల్లెలూయా. లేకపోతే పలానా మంత్రం వేస్తే దెయ్యం పోద్ది, పలానా దుష్ట శక్తి ఇలా ఆవరించింది, ఇటువంటి మాటలు నేను వ్యర్థమైన మాటలు నేను చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ దేవుడు ఆయన రక్తాన్ని మన కొరకు దారి వేశాడు. ఆయన రక్తాన్ని మనకి ఇచ్చేసాడు. ఆల్రెడీ ఇవన్నీ కూడా కడిగివేయబడ్డాయి. కాబట్టి నూతన సృష్టిగా రక్షణ లేని బిడ్డలు రక్షించబడి ఆయన సువార్తను సకల ప్రజలకు ప్రకటించే రీతిలో మనం ఉండాలి. ఆయన ఆల్రెడీ మనకి అన్ని ఇచ్చేసాడు. ధర్మశాస్త్రాన్ని ఇచ్చేసాడు. మనం ఎలా నడుచుకోవాలో చెప్పారు. మనం ఆలోచన ఎలా ఆలోచించాలో ఆయన బ్రతికి మనకి మన యొక్క బ్రతుకులు ఎలా బ్రతకాలో నేర్పించారు. కాబట్టి ఈ నూతన 2025లో, ఈ న్యూ ఇయర్లో, ఈ నూతన సంవత్సరంలో మనం మార్చబడాలా, అనేక మందిని మార్చాలా, పరిశుద్ధ దేవుని రాకడికే మనమందరము సిద్ధపడాలా. ఈ యొక్క వాక్యములు దేవుడు దీవించి మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.